Hi friends, welcome back to mychannel. హాల్లో పడుకోవాలంటే దోమలు కుడుతున్నాయి, ఎలా పడుకోవాలి నాన్న? మరి మావయ్యకి బెడ్రూమ్ ఇచ్చినప్పటి నుంచి మీనా బాలు ఇక్కడే పడుకుంటున్నారు కదా, అప్పుడు మరి మీకేం అనిపించలేదా అని శృతి అంటుంటే, వాళ్ళ కంఫర్ట్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళు ఏమైపోతే వాళ్ళకెందుకు అని రవి అంటుంటే, ఏవే నువ్వే వాడిని ఉసుగొల్పి పంపించింది నువ్వేనా? అవునండి, నేనే వెళ్ళి తలుపులు బాదమని ఆయన రెచ్చగొట్టి పంపించాను. దానికి రవి శృతియే సాక్ష్యాలు. ఏం మాట్లాడుతున్నావమ్మా? వదిన ఆపినా అన్నయ్య ఆగకుండా వెళ్ళాడు. అయినా బాలు కరెక్ట్గానే చేశాడు కదా, మీనాని ఎందుకు అనవసరంగా అంటున్నారు? హాల్లో ఏసీ లేదు, ఎలా పడుకోవాలి? పోనీ ఏసీ పెట్టించచ్చు కదా నాన్న. అవును పాపం, వాడెలా పడుకుంటాడు? అప్పటికి వాళ్ళు శృతి వాళ్ళు ఏసీ పెట్టిద్దామంటే మీరే గొప్పలకు పోయి వద్దని చెప్పారు. నోర్ముయ్ ప్రభ, ఇంకో దయాధర్మం మీద బతకడం నీకిష్టమేమో కానీ నాకు నచ్చదు. చిన్నప్పటి నుంచి నలుగురు పిల్లలతో ఈ ఇంట్లోనే ఉన్నాము, ఎన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు అవసరమే పడిందా నీకు అని సత్యం అంటుంటే, అలా అంటే దోమలు మనోజ్ అన్నయ్యనే కుడతాయా? బాలు అన్నయ్యని మీనావదిని కుట్టవా? ఉక్కపోత మనోజ్ అన్నయ్యకే ఉంటుందా, వీళ్ళకుండదా? భరిస్తున్నారు కదా. అయినా మా అమ్మ నా కోసమే ఏసీ పంపిస్తానంది అంకుల్, అంతే తప్ప మిమ్మల్ని తక్కువ చేయడానికి కాదంకుల్. నేను ఆవిడని తప్పు పట్టట్లేదమ్మా, మా ఆవిడనే తప్పుపడుతున్నాను. అవును, నన్నే తప్పుపట్టండి. మీరు ఏం చేసినా మీరు ఒకరు కొనరు, ఇంకొకరిని ఎవరిని కొననివ్వరు. నాకు నచ్చని వాళ్ళ కోసం మాత్రం యుద్ధం చేస్తారు మీరు అని ప్రభావతి అంటుంటే, ఇవాళ మా అమ్మ ప్రశాంతంగా నిద్రపోతుంది. ఎందుకో చెప్పుకో, నన్ను అన్నారు కదా, హాయిగా పడుకుంటారు. కరెక్ట్గా చెప్పావు మీనా. రేపు అందరికీ పనులు ఉన్నాయి కదా, వెళ్ళి పడుకోండి అని చెప్పి సత్యం అంటుంటే, అలాగా నాన్న అని మనోజ్ పైకి వెళ్ళిపోతుంటే, అరే అటెక్కడికి రా కన్నా, కింద పడుకోలేనురా, స్వాతిముత్యంలో చూడకరా జాతిరత్నం, ఇక్కడే పడుకో మీనా, నువ్వు తొందరకి రా, లేదంటే వీడు రూమ్ని కూడా మింగేస్తాడు అనేసి ఇంకా బాలు పైకి వెళ్ళిపోతాడు. ఇంకా మీనా కూడా పైకి వెళ్ళిపోతుంది. మీ అమ్మగారు ఉన్నారే అని ప్రభావతి అంటుంటే, ఏంటి అని చెప్పి సత్యం అంటుంటే, నేనేమన్నాను, నేను ఏమనలేదు అని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా మనోజ్ పడుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మనోజ్ ఇంకేం చేస్తాం, అడ్జస్ట్ చేసుకో, వాళ్ళు ప్రశాంతంగా ఎలా పడుకుంటారో నేను చూస్తాను అని చెప్పి మళ్ళీ పైకి వెళ్తాడు మనోజ్. పైకి వెళ్ళి తలుపు కొలుతాడు మనోజ్. మీనా వచ్చింది, మీనా అని చెప్పేసి ఇంకా తలుపు తీస్తాడు బాలు. రే ఏంట్రా? నా ఛార్జర్ మర్చిపోయాను, తీసుకోవచ్చి. రే ఏంట్రా వెళ్తున్నావు? లేదురా ఛార్జర్ రా, వెళ్ళు అని చెప్పి బయటికి గెంటేస్తాడు మనోజ్ని బాలు. తలుపేసేసి కూర్చుంటాడు రూమ్లో. అవును, నా ఫేవరెట్ పిల్లో ఏది? తెలీదు, నాకు దాని మీదే పడుకుంటే నిద్ర పట్టదు అని చెప్పేసి మళ్ళీ పైకి వెళ్తాడు మనోజ్. హే మళ్ళీ మీనా వచ్చినట్టుంది అని మళ్ళీ బాలు వెళ్ళి తలుపు తీస్తాడు. రే మళ్ళీ ఏం పుట్టిందిరా నీకు? నా ఫేవరెట్ దిండు, దాని మీద పడుకుంటూనే నాకు నిద్ర వస్తుంది. రే అదేం అలవాట్లా దరిద్రుడా, పరుపును వదిలేసి దిండు మీద ఎలా పడుకుంటారో తీసుకో, పో పో బయట పో పోరా నీ ఎంకమ్మా అని చెప్పేసి ఇంక మళ్ళీ తలుపేస్తాడు బాలు. మళ్ళీ ఏమైంది మనోజ్, పడుకోవా నువ్వు? ఇక్కడ చాలా వేడిగా ఉంది రోహిణి, రూమ్లో చల్లగా ఉంది. వాడు డైలీ ఏసీ కార్లో తిరుగుతాడు కదా, మళ్ళీ ఏసీ ఎందుకు వాడికి? ఏయ్ మనోజ్, ఈసారి వెళ్తే బాలు కొడతాడు, అంత సీన్ లేదులే. మనోజ్ విను అని చెప్తుంటే ఇంక రోహిణి చెప్పే మాట వినకుండా మళ్ళీ వెళ్ళి తలుపు కొడతాడు మనోజ్. ఈసారి ఖచ్చితంగా మీనానే, మీనా అని చెప్పేసి వెళ్ళి మళ్ళీ తలుపు తీస్తాడు బాలు. తలుపు ఫోర్స్గా కొట్టడంతో తలుపు తీసిన వెంటనే మనోజ్ వచ్చి ఇంక బాలు మీద పడతాడు. అరే ఇప్పుడేం కావాలరా? ఏదో మర్చిపోయానురా, ఉండు రే ఉండురా అని చెప్పేసి ఇంక క్లాత్ తీసి ఆ రూమ్లో ఉన్న సామాన్లన్నీ క్లాత్లో వేసి మనోజ్ చేతిలో పెడతాడు బాలు. రే ఏం చేస్తున్నావురా? ఈ మూట తీసుకుని పో బయటి పో బయటి పో అని చెప్పేసి ఇంకా బయటికి గెంటేస్తాడు మనోజ్ని. ఇంకా మనోజ్ పడుకోకుండా ఎలాగైనా సరే ఆ రూమ్లోనే పడుకోవాలని చెప్పేసి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి కిందకు వస్తుంది. ఏరా ఇంకా పడుకోలేదా? ఎక్కడమ్మా, వాడు ఏసీలో పడుకున్నాడు, నాకేమో ఈ కర్మ. ఆ అంతా మీ నాన్నమ్మ చేసిన పని, ఆ మీనా మీ నాన్నమ్మతో చెప్పి చేయించిన పని. ఏం చేస్తాం, ఎదురు చెప్పలేం కదా, పడుకో. సారీ రోహిణి. నాకెందుకు సారీ మనోజ్, నేను బాధ పెడుతున్నాను. నాకేం బాధగా లేదు, మన బిజినెస్ బాగా క్లిక్ అయ్యాక ఒక ఫ్లాట్ తీసుకుని వెళ్ళిపోదాం. ఏంటి సపరేట్గానా? మరి మనకు స్పెషల్గా ఒక రూమ్ ఉండాలి కదా. రూమ్ వేరు ఫ్లాట్ వేరు మనోజ్. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు, బిజినెస్ సెట్ అయ్యాక చూద్దాం, ముందు పడుకో మనోజ్. ఇంకా మళ్ళీ బాలు లోపల కూర్చుని ఉంటే తలుపు కొట్టిన సౌండ్ వినిపిస్తుంది. ఏంటి మళ్ళీ వీడే వచ్చాడా అని చెప్పి ఇంకా బాలు కోపంతో తలుపు తీసి ఏ అంటాడు. ఇంకా అప్పుడు మీనా వస్తుంది రూమ్లోకి. మీనా, హే చేపరుస్తున్నావేంటి మీనా? పడుకోవడానికి. అంత పెద్ద మంచం పెట్టుకుని నేల మీద పడుకుంటానంటావేంటి? ఆ మంచం మంది కాదండి, ఈ రాత్రికి మనదే, హాయిగా పడుకుందాం. భార్యకి భర్త ఎంత ప్రత్యేకమో తను పడుకోబోయే మంచం కూడా తినే కంచం కూడా అంతే ప్రత్యేకం. మొగుడికి మంచానికి కంచానికి అసలు ఏమన్నా సంబంధం ఉందా మీనా? చాలా ఉంది. అది చెప్పినా ఈ బుర్రకు అర్థం కాదులే, కానీ ఈ చేప మంచం మీద వేసుకుని మీరే పడుకోండి, నేను నేల మీద పడుకుంటాను. జరుగు అంత అలగడ వేసి ఇంకా కింద పడుకుంటే వాళ్ళు మీరెందుకు కింద పడుకుంటున్నారు? చేప మీద పడుకోవాలంటే మంచం మీదే పడుకోవాలా? అయినా నువ్వు నేల మీద పడుకుంటే నేను ఎలా మంచం మీద పడుకుంటాను? మంచం మీద పడుకోవాలని ఆశపడుతున్నారు కదా, నేను ఆశపడుతుందని నా మీనా పక్కన పడుకోవాలని, నీ తల నా గుండెల మీద పెట్టుకుని పడుకోవాలని ఆశపడుతున్నాను మీనా, దా పడుకో అని చెప్పేసి ఇంకా మీనాని గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు బాలు. మీ గుండెల మీద ఇలా తల పెడితే బరువు అనిపించట్లేదా? ప్రేమకి బరువు తెలీదు మీనా. అవునా? సరే, నీకు ఇలా నా గుండెల మీద తల పెట్టుకుంటే ఏమనిపిస్తుంది? నా గుండె నిండా ధైర్యం వస్తుంది, మనసంతా హాయిగా ఉంటుంది, రోజంతా చేసే పని, ఇంట్లో గొడవలు ఏమీ గుర్తురావు. చిన్నప్పుడు అమ్మఒడి, పెళ్ళయ్యాక భర్త కౌగిలి, వీటికంటే గొప్ప చోటు ఇంకేమైనా ఉంటుందా? నువ్వు ఇలా మాట్లాడుతుంటే నేను మంచి భర్తనైపోయానేమో అనిపిస్తుంది. నా పక్కనే పడుకోవాలని మీకెందుకు అనిపిస్తుంది?
నిన్ను నుంచి వచ్చి వచ్చే పూల వాసన లేకపోతే నాకు నిద్ర పట్టదు. అయితే వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న పూలను తీసుకొచ్చి మీకు చుట్టనా? అవసరం లేదు, ముద్దబంతి పూలో నువ్వు ఉన్నావు, నేను చుట్టుకుంటానులే అని బాలు అంటాడు. ఇంకా మనోజ్ నిద్రపోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు రోహిణి కనపడకుండా ఉంటే ఇది రోహిణి ఏది అని ఎత్తుకుంటూ ఉంటాడు మనోజ్. ఎటు వెళ్ళిపోయావు రోహిణి? నీళ్ళు తాగడానికి వెళ్ళాను మనోజ్. ఏ తాగుతావా కావాలా అని చెప్పి రోహిణి అడుగుతుంటే, నాకు వద్దు. ఏ నిద్ర పట్టట్లేదా? నా డిగ్రీస్ పూర్తి చేయడానికి కూడా నేను ఎంత కష్టపడలేదు. హాల్లో మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. వారం రోజులు ఓపిక పట్టు ఓపిక పట్టు మనోజ్, ఆ తర్వాత హాయిగా నిద్రపడుతుంది. ఒక వారం అయితే పర్లేదు, నెలలో రెండు వారాలు ఇదే పరిస్థితి మనకి ఇక్కడ. అంత ఆగాల్సిన అవసరం లేదు మనోజ్, వచ్చే వారం వరకు ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఎలా ఎలా చెప్పు? వచ్చే వారం రవి శృతి బయట పడుకోవాల్సి వస్తుంది కదా, నానమ్మ రూల్ ప్రకారం అంతే కదా. శృతి గురించి నాకు బాగా తెలుసు, తను లగ్జరీగా పెరిగింది. అవును నీలాగే లగ్జరీ పేరుతో చాలు నన్ను ఇన్వాల్వ్ చేస్తుంటారు ఏంటో అని చెప్పేసి ఇంకా మనసులో అనుకుంటుంది రోహిణి. శృతి గురించి చెప్పాలా వద్దా? సొల్యూషన్ అన్నావుగా, చెప్పు చెప్పు. తను అలా మేడ మీద పడుకోలేదు కాబట్టి ఖచ్చితంగా గొడవ చేస్తుంది. అవసరమైతే వాళ్ళ పేరెంట్స్తో చెప్పి ఏదో ఒక పరిష్కారం చూపిస్తుంది. అప్పుడు మన ప్రాబ్లం కూడా ఆటోమేటిక్గా సాల్వ్ అవుతుంది. శృతి చేయబోతే పోరాటంలో ఫలితం మనకు కూడా దక్కుతుందంటావు. ఎస్, ప్రస్తుతానికి రెస్ట్ తీసుకో. అలాగే అని పడుకుంటారు. ఇంకా మనోజ్ ఏమో పడుకోకుండా దోమలు కొట్టుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. నా ఫోన్ ఏది? అమ్మో సిక్స్ థర్టీ అయిపోయింది, నేను నిమిషం కూడా నిద్రపోలేకపోయాను. రోహిణి ఇంత బాగా నిద్రపోతుందేంటి అని మనోజ్ అనుకుంటుంటే అప్పుడే ఇంకా ప్రభావతి పైనుంచి కిందకు వస్తుంది. అమ్మా రోహిణి ఇంకా నిద్ర లేవలేదా? తనకి మెలకు వచ్చినప్పుడు లేస్తుందిలే, కానీ నా ప్రాబ్లం అర్థం చేసుకో అమ్మా. ఏంట్రా నీ బాధ? రాత్రంతా నేను పడుకోలేదు. ఏంటి వీధిలో వాచ్మెన్ డ్యూటీ చేసావా ఏంటి? అబ్బా నిద్ర పట్టలేదమ్మా, మైక్రో ఓవెన్లో పెట్టి ఉడికించినట్టు ఉంది ఇక్కడ. అవునులే ఏసీ కూడా లేదు కదా, కాస్త ఉక్కపోస్తుంది. కాస్తనా చెమటలో తడిసిపోయింది షర్ట్, చూడమ్మా చూడు అని చెప్పి దగ్గరికి వెళ్తుంటే, ఏ ఛీ అవతలికి పోరా, నీ చెమట కంపు చూడాలి ఏంటి ఇప్పుడు నేను? అలా అయినా నేను ఎంత నరకం అనిపించానో నీకు అర్థమవుతుంది. అర్థమైంది లేరా, అసలే నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాను. ఓనర్ని నేనే టైర్డ్గా వెళ్తే వచ్చే కస్టమర్లు ఏమనుకుంటారు చెప్పమ్మా. బిజినెస్ అనేది బాగా బుర్రపెట్టి ఆలోచించి చెయ్యాలి, బాలుగాళ్ళలాగా గేర్లు మార్చి స్టీరింగ్ తిప్పడం కాదు. తెలుసురా, కానీ ఏం చేస్తాము, మీ రూమ్లో వారు పడుకున్నారు కదా, ఏదో ఒకటి చెయ్యమ్మా, ఈ ఇంటికి యజమానురాలు నువ్వే కదా, మీ నానమ్మ వస్తే నా నోరు కట్టేస్తుంది కదరా. అది కాదమ్మా, ఇక్కడ పడుకుంటే ప్లాట్ఫామ్ మీద పడుకున్నట్టుంది. ఒరే ఒక్క పూట పడుకోగానే ఇంత బాధపడుతున్నావు, మీ నాన్న నేను చాలా రోజులు ఇక్కడే పడుకున్నాము, అప్పుడేం అనిపించలేదా నీకు అని ప్రభావతి అడుగుతుంటే, అయ్యో పాపం అని జాలేసేదమ్మా, కానీ నీకు పగలు నిద్రపోయే అవకాశం ఉంది కదా, నాకు అలా కాదు కదమ్మా. అవును పాపం అమ్మా, నేను నీ మంచి కొడుకుని కదా, మా రూమ్ మాకు ఇప్పించమ్మా. మీ నానమ్మ మీ నాన్న కలిసి తీసుకున్న నిర్ణయం ఇది, నేను నిమిత్త పాత్రనురా.
పాపం రోహిణి చూసావా, కోటీశ్వర్లు కూతురు, నాన్న రోహిణిని కానీ ఇలా చూసారంటే ఎంత బాధపడతారు అని ప్రభావతి అంటుంటే, అందుకే అడుగుతున్నానమ్మా మా రూమ్ మాకు ఇవ్వమ్మా అని చెప్పి మనోజ్ అడుగుతాడు. నీకు పుణ్యం ఉంటుంది ప్లీజ్ అమ్మా. సరే సరే, నాకు వారం టైం ఇవ్వు, ఏదో ఒకటి చేస్తాను. వారం మాత్రమే కదా? అవును వారం మాత్రమే. నువ్వు నీ నిద్ర గురించి ఆలోచించకుండా వ్యాపారం ఎలా పెంచాలో దాని గురించి ఆలోచించు. నువ్వు నా గురించి ఆలోచించు, నేను బిజినెస్ గురించి ఆలోచిస్తానులే అమ్మా. అబ్బా ఏంట్రా బాబు వీడు అని చెప్పి ఇంకా ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. మనోజ్ మాత్రం అలా చైర్లో కూర్చుని కునిపాట్లు పడుతూ ఉంటాడు. ఇంకా బాలు అందరికీ సైకిల్ చేసి చెప్తూ ఉంటాడు, చూడు వాడు ఎలా పడుకున్నాడని. ఇంక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటుంటే అప్పుడే ప్రభావతి వచ్చి ఏంటి అలా సైకిల్ చేసి మాట్లాడుకుంటున్నారేంటి అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది. అదిగో అటు చూడు అని బాలు అంటాడు. మనోజ్ లే లే అని చెప్పేసి ఇలా కొడుతుంది రోహిణి. ఆ చెప్పండి సార్ చెప్పండి, కుర్చీ టేబుల్ మంచం సోఫా ఏం కావాలి సార్ అని చెప్పి మనోజ్ ఇంకా ఉలిక్కిపడి లేసి అలా అనడంతో ఆ లక్షలు కావాలి అని బాలు అంటాడు. ఇంట్లో ప్రాక్టీస్ చేస్తున్నావా ఏంటన్నయ్య? వీడు వాలకం చూస్తుంటే షాప్లో కూడా నిద్రపోయేలాగా ఉన్నాడు. ఏం చేయాలరా, రాత్రంతా నిద్ర లేదు, మాకు ఉండేది కాదు అని మీనా అంటుంది. ఒకటే దోమలు అని చెప్పి మనోజ్ అంటుంటే ఆ దోమలు మమ్మల్ని కుట్టేవి అని మీనా అంటుంది. ఒక్కటే ఉక్క పోస్తుంది, మాకు కూడా చెమటలు పట్టేవి అని బాలు అంటాడు. ఏ నువ్వు వాడు ఒకటేనా అని ప్రభావతి అంటుంటే, ఏ పైనుంచి దిగొచ్చారా అని మీనా అంటుంది. ఇద్దరూ మీ కడుపు నుంచే కదా వచ్చారు, నువ్వెందుకే మధ్యలో మాట్లాడుతున్నావు? సమస్యలు ఆయనకే కాదు మాకు కూడా ఉన్నాయని చెప్తున్నాను. నిద్ర పడుతూనే కదా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గానే ఉంటాయి కదా షాప్ సరిగ్గా చూసుకునేది అని రోహిణి అంటుంటే, ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు కోటిలింగం అన్నాడంట. కోటిలింగం కాదన్నయ్య సోమలింగం అన్నయ్య అని రవి అంటుంటే, ఏదో ఒకటి లేరా, ఇంకా షాప్ ఓపెనే చేయలేదు అప్పుడే మైండ్ గురించి మాట్లాడుతున్నారు. ఖాళీగా కూర్చుంటే ఇలాగే నిద్ర వస్తుందిరా, ఒళ్ళొంచి పని చేస్తే ఎందుకు వస్తుంది? నేనేమీ ఖాళీగా లేనురా, రేపటి నుంచి నేను బిజినెస్ మ్యాన్ని గుర్తుపెట్టుకో. ఏడి ఏం మ్యానో అని బాలు అంటుంటే, బిజినెస్ మ్యాన్ అన్నయ్య, ఓహో, అసలు రేపు షాప్ ఓపెనింగ్ పెట్టుకుని ఎవరు ఏం పట్టించుకోరేంటి? అసలు షాప్ ఎవరితో ఓపెన్ చేయిస్తున్నారు? ఇంకా ఎవరు దొరకలేదు. వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ షాప్ ఓపెన్ చేయడానికి ఎప్పుడు పిలుస్తారా అని రారు, మీరే వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళాలి. ఇంట్లో కూర్చుంటే దొరకలేదంటే ఎలా అని శృతి అడుగుతుంది. సరిగ్గా చెప్పావు డబ్బుడమ్మా, నేను సెలబ్రిటీస్నే ట్రై చేస్తున్నాను అని మనోజ్ అంటుంటే, పార్క్లో పడుకునే వాళ్ళు గుడి ముందు అడుక్కునే వాళ్ళు ఎవరొకరు ఉంటారు కదా అని బాలు అంటుంటే, ఏ బాలు ఇంకో నువ్వు పార్క్ని గుడిని వదిలేయాలి, రేపటి నుంచి మనోజ్ ఫర్నిచర్ షాప్కి ఓనర్ అవుతున్నాడు. ఓహో అలా తిడితేనే ఇలా అవ్వాలని పట్టుదల పెరిగింది వాడికి నీకు.
వీడేమన్నా కొత్త సినిమా విడుదల చేస్తున్నాడే ఏంటి ఆ బ్రిటిష్ వాళ్ళు రావడానికి అని బాలు అంటుంటే, అన్నయ్య అది బ్రిటిష్ కాదు సెలబ్రిటీస్ అన్నయ్య, చివర్లో ఉన్న మాట అదే కదరా నైటీలు వేసుకునేవాడా అని చెప్పేసి ఇంకా రవిని అంటాడు బాలు. కొంతమంది డబ్బులు ఇస్తేనే వస్తారు కదా అని రోహిణి అంటుంటే, తప్పదు కదా రోహిణి, లక్ష రెండు లక్షలో ఇవ్వాల్సి వస్తుంది. రేయ్ నీకు బుద్ధుందా? మీ మామగారు ఇచ్చిన డబ్బులు పెట్టుబడి కోసం కాకుండా ఇలాంటి వాటికి ఖర్చు చేస్తావా? అవును, అసలే మీ మామ జైల్లో ఉన్న మే మేకమామతో డబ్బులు పంపించారు అని బాలు అంటుంటే, మేకమామ అంటే గుర్తొచ్చింది, మీ మేనమామ ఇండియాలోనే ఉన్నాడు కదా వదినా, ఆయన్ని పిలవచ్చు కదా అని రవి అంటుంటే, ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో ఏంటో అని రోహిణి అంటుంటే, మేకమామ రావే మేకల్లే రావే మేకనెక్కి రావే మేక పాలు తేవే అని పాడు పార్లరమ్మా, మేకక్కడ మేకక్కడ అని పరిగెత్తుకుంటూ వస్తాడు అని బాలు అనడంతో ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. రే రిబ్బన్ కటింగ్ కోసం డబ్బులు పోసే బదులు నువ్వు ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవో కొంటానంటున్నావు కదా, ఫర్నిచర్తో పాటు అవి కూడా పెట్టాలంటే ఇదే డబ్బు దాని మీద పెట్టుబడి పెట్టు. నువ్వు నాణ్యమైన వస్తువులు పెడితే కస్టమర్లు వాళ్ళే వస్తారా, అయినా బిజినెస్ స్ట్రాటజీ నీకేం తెలుసా అని మనోజ్ అంటుంటే, ఇంటి ముందు పెట్టుకునే పూల బండి కాదు ఇది, ఫర్నిచర్ షాప్. ఆఖరికి శృతితో మీ పూల బండి ఓపెన్ చేయించి డబ్బులు ఇచ్చారు కదా అని రోహిణి అంటుంటే, అవును టూ థౌజండ్ ఇచ్చారు నాకు అని శృతి అంటుంది. అది వేర్లే డబ్బుడమ్మా, ఇంట్లో వాళ్ళ హస్తవాస మీద మనోజ్ గాడికి నమ్మకం లేదనుకుంటాను బాలు అంటుంటే, అంటే ఏంటి ఇప్పుడు మీ ఆవిడతో రిబ్బన్ కటింగ్ చేయించమంటావా? కాదురా, నువ్వు తప్పులు చేసినా పొరపాట్లు చేసినా ఇన్నేళ్ళు నేను తలకెత్తుకుందే ఇదిగో ఈవిడ గారు మీ అమ్మగారు, ఆవిడ్ని మర్చిపోయేవేంట్రా విశ్వాసం లేని అని తిడుతుంటే ఇంక బాలు బాలు నోరు మూసేస్తుంది మీనా. కరెక్ట్రా బాలు, ఇద్దరికీ పడకపోయినా బాలు నిజమే చెప్పాడు. ఎప్పటికైనా నువ్వు గొప్పవాడివై ఉద్ధరిస్తావని మీ అమ్మ ఎన్నో కలలు కనేది. మీ అమ్మతో ఓపెన్ చేయిస్తే మనస్ఫూర్తిగా దీవిస్తుంది, నీకు మంచి జరుగుతుంది అని సత్యం అంటాడు. నువ్వు లక్షలు మింగినా దాచింది, పార్క్లో పడుకున్నా దాచింది, నిన్నెప్పుడు వెనకేసుకు వచ్చింది, అమ్మను మర్చిపోయావేంట్రా అని బాలు అంటాడు. ఇంకా ప్రభావతి ఆతృతగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంక రాబోయే ప్రమోలో అయితే మమ్మీ రిబ్బన్ కట్ చేయని మనోజ్ అంటుంటే ఆ కట్ చేస్తానని చెప్పేసి రిబ్బన్ కట్ చేస్తుంది ప్రభావతి. ఇంక అందరూ షాప్లోకి వెళ్తారు. అన్నిటికైనా కాస్ట్లీ సోఫా చూపించు మనోజ్ అని చెప్పగానే, ఇది అన్నిటికంటే సోఫా కాస్ట్లీ ఆంటీ అని చూపించగానే ఇది తీసుకుంటాను నాకు ఓకే అని శృతి వాళ్ళమ్మ తీసుకుంటుంది సోఫా. ఐదు వేలు కూడా లేని మిక్సీ కొన్నావా మీనా? శృతి వాళ్ళమ్మ చూడు ఎంత ఖరీదైంది కొందో, వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టి సోఫా సెట్ కొన్నారు, ముందు మీ చేత్తోనే బోని చేయండి ఆంటీ అని మనోజ్ అంటుంటే, ఫస్ట్ బోని మీనాతో చేయిద్దాం ప్రభా అని సత్యం అంటాడు. ఫస్ట్ బోని ఆవిడే చేయాలి, పూలు అమ్ముకున్న దాంట్లో చేతిలో ఏముంటుంది అని ప్రభావతి అనగానే ఇంకా అలా ఉండిపోతారు ఇంట్లో వాళ్ళందరూ. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.